నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, వర్షం వస్తుందండి ఇప్పటికి 4-5 రోజుల నుంచి. అయితే నేను ఏం జాగ్రత్తలు తీసుకుంటాను, ప్రతి ఒక్కరూ మొక్కలు ఇన్ని పెడుతున్నారు స్లాబ్ మీద పాడైపోవా, వర్షాకాలం వీటికి గాలి వెలుతురు తగలక స్లాబ్ దెబ్బతిందా అని అంటున్నారండి. మీరు చెప్పిందంతా కూడా నిజమేనండి. వర్షాకాలంలో మనం కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. నేనేం జాగ్రత్తలు తీసుకుంటున్నాను ఈ వీడియోలో వివరిస్తానండి. మీకు వేసవిలో ఎలా పెడితే మన మొక్కలు సేవ్ అవుతాయో నేను వీడియో కూడా చేశానండి. ఇప్పుడు ఆ వేసవిలో చేసే పని ఇప్పుడైతే మనకు వర్షాకాలం పనికిరాదండి. ఇప్పుడు నేను వీటిని మరో విధంగా నేను వీటిని అమర్చుకుంటాను. ఇవి చేస్తున్నానండి. ఒక 2 గంటలు అవుతుందండి వర్షం పోయి. అప్పటికే తోటంతా కూడా చాలా వరకు ఆరిపోయింది. అయితే మనకి ఆరని చోట్లు కూడా కొన్ని ఉన్నాయండి. వాటిని చూపిస్తూ ఇలా చేస్తాం వలన మనకి మొక్కలే కాదండి, టెర్రస్ కూడా మనం చూసుకోవాలి. జాగ్రత్త చేసుకోకపోతే కుదరదు. అందుకు నేనేం జాగ్రత్తలు చేస్తున్నానో ఈ వీడియోలో చూపిస్తూ నేను కొన్ని పనులు చేస్తున్నానండి. అవి చేసుకుంటూ మీతో మాట్లాడతాను, చూద్దామా? మల్సింగ్ వేయటం వలనండి గాజు పురుగులు, రోకల బండ్లు ఎక్కువగా పుట్టడానికి వీలుగా ఉంటుందండి. అందుకని మనం ఎంతవరకు కుదిరితే అంతవరకు వీటిని ఓపెన్గా ఉంచటమే మంచిది. మరింత ఆలస్యం మరి చేయండి, చూసేద్దాం. ముందుగానండి మనం వేసవి కాలం గొబ్బరాకులు తెప్పించి నేనైతే ఇలా గొబ్బరాకులు వేయించానండి. ఇవి కూడా తేలికైన ఆకుల్ని వేశాను. చూసారా, ఇవి ఎండకి మనకి చాలా బాగా ఉపయోగపడినాయండి. ఎంత చల్లదనానికి ఇల్లు కూడా చల్లగా ఉంది. తర్వాత ఈ ఆకుల వల్ల మనం పెట్టిన పాదులండి చాలా బాగా ఉన్నాయండి. ఇప్పుడు మనకి ఒకవేళ ఎండ వచ్చినా మన మొక్కలకి ఇవి అవసరం, ఇంత ఎండ మనకు అవసరం. అందుకే ఇక మనం ఈ ఆకులను అయితే తీసేద్దామండి. నేను గొబ్బరాకుని సకానికి వేయించానండి, ఎందుకంటే మన ఆకు బరువుగా ఉంటుందని. ఇవి ఉన్నాయనుకోండి మనకే గాలి వెలుతురు బాగా వెయ్యక ఎండ తగలక స్లాప్ అయితేనండి నాసు పట్టే అవకాశం ఉంది. అందుకే నేను ఈ ఆకులన్నీ కూడా తీసేస్తున్నానండి. తోటలో మా అరటి మొక్కలు ఉండాలి. ఉండటం వలన ఈ చెట్ల కింద చుట్టూ మనం కొన్ని మొక్కలు అయితే వేసుకోవచ్చు. కానీ అండి వేసవి కాలం వలనండి మనకి అవి కూడా వేసవికాలం మూలనండి అవి కూడా ఆకులన్నీ ఎండిపోయినాయండి. ఇలా మనం అరటి మొక్కలు వేసుకుని అరటి మొక్కల చుట్టూరు కూడా వేసవి కాలంలో మొక్కలు పెంచుకోవచ్చు. చూసారా పక్షులు అయితే ఎలా తినేసినాయో. మనం నేరేడుకాయలు కూడా కోద్దామండి. ఇప్పుడు మనకి సుమారు 2 నెలలండి. ఇదిగోనండి, వర్షాకాలం అంటేనే ఏ క్షణాన్నే వర్షం వస్తుందో ఏ క్షణాన్నే ఎండ కాస్తుందో తెలియదు. అలాంటి వర్షాకాలం మన స్లాబ్కి ఏ ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే మనం మొక్కల్ని చదురుకునే విధానం మార్చుకోవాలండి. ఈ ఆకులతో మనకి ఇంకా పని లేదండి. ఈ సంవత్సరానికి ఇవి మనకు ఉపయోగపడవు. వీటిని బయటైతే పారేస్తానండి. కంపోస్ట్ చేసినా కూడా ఇవి వీనులైతే అవ్వవండి. మనకి ఇంత పెద్దది అయితే లేవు. వీటిని కొత్తగా మనకి ఏమన్నా ఉంటే చెయ్యొచ్చు. ఇవి అయితే బయట ఆడేస్తానండి. ఇది చూసారా, వేసవి కాలం నేను ఇలా దగ్గర దగ్గరికి అమర్చుకున్నాను కదండి. స్లాబ్ అంతా ఆరిపోయింది చూడండి, కానీ ఇక్కడ ఆరలేదు చూడండి. అక్కడ ఎంత చెమ్మగా తేమగా ఉందో చూసారా. అలా ఉండకూడదండి. అలా ఉండటం వలన మన స్లాబ్కి ఇబ్బంది కలుగుతుంది. తర్వాత ఇది చూసారా, ఇది పందిట్లో ఉంది కదండి. ఇప్పుడు వరకు మనకు ఆకులు ఉన్నాయి కాబట్టి ఈ మూల కొంచెం నీరైతే వెళ్ళదండి. వెళ్ళక ఇక్కడ దీని కింద చెమ్మ చూసారా ఎలా ఉండిపోయిందో. ఇలా మనం ఎప్పుడూ కూడానండి కుండీ ఉన్నా మనకి తేమ అయితే నిలవ ఉండకూడదు. ఇలా మనం కుండీలు కట్టాం కదండి. ఈ కుండీలు కట్టడం వలన ఇవి వీటి కింద చూసారా ఎలా ఆరిపోయిందో. కన్నించి కడకే మనకి తేమ అయితే ఆరిపోయింది. ఇలా ఉండాలండి. ఇలా మనకి ఎంత వర్షం వచ్చినా చక్కగా ఎప్పటికప్పుడు ఆరిపోతూ ఉండాలి. మీకు ఇంకోటి చూపించిన, ఇలా నేలనే కుండీలనైతే మనం నేల బారుని ఏవి కూడా అమర్చుకోకూడదు. ప్రతిదీ ఎత్తు మీదే ఉండాలండి. అలా ఉంటేనే మనకి తడి ఎప్పటికప్పుడు ఆరిపోతుంది. నేను ఈ తోట అంతా కూడా మొత్తం చదరాలండి. వేసవి వచ్చాక ఒకసారి చదురుతానండి, మళ్ళీ వర్షాకాలం వచ్చాక మరోసారి చదురుతా. ఇలా చదురుకోవటం వల్లనే మా స్లాబ్ అయితే చాలా బాగా నీట్గా ఉందండి. మీకు ఎవరైనా నన్ను చాలామంది భయపెడుతూ ఉంటారు, కానీ మనం చేసుకునే విధంగా చేసుకుంటే ఏ స్లాబ్ అయినా సరేనండి నీట్గా ఉంటుంది కదండి. ఎంత చక్కగా ఎంత నీట్గా ఉందో ప్రతిదీనండి. ఇదిగోనండి పసుపు వేద్దామని ఈ కుండీలను అయితే ఇలా అమర్చాను కదండి. ఎంత వర్షం వచ్చినా పర్వాలేదండి, మనకే ఈ స్లాబ్కి ఏ ఇబ్బంది లేకుండా వాటి పని అది చేసుకుంటూ ఉంటుంది. చూసారా ఇలా.
ఇదిగోనండి, నేను ఎండతో మొదలుపెట్టాను వీడియో, కానీ ఇవన్నీ చక్కబెట్టేసరికి నాకు 3 గంటల టైం అయితే పట్టిందండి. చూసారా, ప్రతి మొక్కకి కూడా ఇలా ఉండటం వలన మనకి ఎంత వర్షం వచ్చినా మన మొక్కలు చాలా హ్యాపీగా ఉంటాయి. తర్వాత మన టెర్రస్ కూడా చాలా బాగుంటుందండి. అయితే నేను మొదలుపెట్టాను వీడియో తీయటానికి, శుభ్రం చేశాను, వర్షం అయితే స్టార్ట్ అయ్యిందండి. చూసారా, వర్షం చినుకులు అయితే వస్తూ ఉన్నాయి. మా తోట అయితే ఇంత చక్కగా అమర్చానండి. ప్రతి దాంట్లోని కూడా రెండే వరుసలండి. వేసవి కాలం ఏమోనండి 3 వరుసలు అమర్చుకోవాలి. ఎందుకంటే వేసవిలో ఎండ తాకిడికి మనకి చాలా దగ్గరగా ఉంటేనే అవి గ్రీన్ నెట్ లేకపోయినా బాగుంటాయి. కానీ ఇప్పుడైతేనండి మనకు రెండే వరుసలండి. మన లక్ష్మిని మాత్రమే ఉంచాను, కత్తిమాయ అన్నీ కూడా పైకి ఎక్కిచ్చేసాను. మీకు ఒకటి చూపించిన, నేను మొక్కజొన్న చెట్లన్నీ తీసేసానండి. తీసేసి వాటిని కంపోస్ట్లో వేసేసాను. ఇక్కడ మొక్కజొన్న పొత్తు అయితే వస్తుందండి, ఇదిగోనండి. కానీ ఒకటే ఉంచానండి, పువ్వు అయితే ఇలా వచ్చింది చూసారా. ఇవన్నీ కూడా పైకి ఇలా పెట్టేశాను కదండి. ఇక్కడైతే ఇలా చద్దానండి. మనం ఎప్పుడు వర్షం వచ్చినా రెడీగా ఉండాలి, ఏ క్షణాన వర్షం వస్తుందో తెలియదు. చూసారు కదా ఎంత ఎండగా ఉందో ఇప్పుడు దాకానే. ఇప్పుడు వర్షం అయితే వచ్చేసింది. మనకి ఎన్ని రోజులు వర్షం వచ్చినా కూడానండి మా తోట అయితే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇక వర్షాలు స్టార్ట్ అయినాయి కదండి, మనం కొమ్మలతో మొక్కలు ఎలా నాటాలి మీకు ఒక వీడియో చేస్తానండి. మా తోట అయితే ఎంత హ్యాపీగా ఉంది చూసారా. మా టెర్రస్ కూడా చాలా నీట్గా ఉంది. అలానే పందిరి మీద ఆకులన్నీ తీసేసానండి. చక్కగా మనకి ఎంత కావాలి అంటే అంత వెలుతురైతే వస్తుంది. అలానే ఇక్కడ కూడానండి ఈ పందిట్లో కూడా చాలా వరకు అన్నీ తీసేసాను. బీరకాయలు అయితేనండి చాలా బాగున్నాయండి. మరి కోతులు ఉంచుతాయో లేదో తెలియదు కానీ ఇదిగోనండి బీర పిందెలు అయితే ఇలా వచ్చాయి, చాలా వచ్చాయండి. ఇంగోనండి ఇలా వేసాను, వేసవిలో వేసానండి. చక్కగా మనకి చినుకు పడేసరికి పూత అయితే స్టార్ట్ అయ్యింది, పిందులు కూడా దిగాయి. అదే చెప్తున్నానండి, వేసవిలో ఎలాగోలాగా మనం మొక్కల్ని నాటుకుంటే చినుకు వచ్చేసరికి మనకి పూత అయితే నిలబడుతుందండి. ఇలా వర్షం ఎప్పుడు వచ్చినా మా టెర్రస్ అయితేనండి రెడీగా ఉందండి. చూసారు కదా, అరటి మొక్క అయితే ఇక్కడ తెచ్చి పెట్టేశానండి. ఎదిగాక చూద్దాం. ఇక్కడైతే మాత్రం ఇలా శ్రద్ధ.
మనకే ఇక్కడ కూడా ఒక 2 వరుస 3 వరుసల్లోంచి ఒక లైన్ అయితే తీసేసానండి. వాటిని వేరే దుక్కుని మార్చేసాను. లేదండి, కింద మనకి బాటిల్ రివర్స్లో ఉన్నాయి కదా. ఇది కావ్య వాళ్ళ ఇంటికాని తెచ్చిన గ్రైండరు. ఇది నేను పాత ఇనప సామాను షాప్లో తెచ్చింది. ఇదేమోనండి మనం కొమ్మ తెచ్చి వేశానండి. అక్కారం ఇంటికి వెళ్ళినప్పుడు చిన్న కొమ్మ తెచ్చి వేశాను, బతికింది. మీట్లో ఇచ్చిన మొక్క అయితే చనిపోయిందండి, అది ముద్ద. మరొకసారి తేవాలండి. మనకే ఈ కాయలు అయితే పండాయండి, ఇవి కోద్దాము. మన పాద్దు కావ్య వచ్చారండి, వాళ్ళ కోసమే దాచాను. మొన్న కొన్ని పట్టుకెళ్ళాను. ఇప్పుడు ఈ కాయలు అయితే కోసుకుందాము. మనకి ఇంకా ఇదిగోనండి ఈ కాయలు ఇంకా రంగు వచ్చి ఉన్నవి. ఇలా ఇవైతేనండి మీకు తెలుసా, మా కావ్యయే వేసిందండి ఈ చెట్టు, అందుకే మా కావ్యకైతే ఉంచాను. చూసారు కదండి, మనకి ఎంత వర్షం వచ్చినా మన టెర్రస్కి వచ్చిన ఇబ్బంది అయితే లేదండి. వర్షాన్ని కూడా మనం చక్కగా ఆస్వాదించవచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. ఇలాంటి వర్షం వస్తే ఎవరు కాదంటారండి, నేనైతే ఎప్పుడూ రెడీగా ఉన్నాను. మా టెర్రస్ని కూడా సిద్ధంగా ఉంచాను. ఉంటానండి, బాయ్ బాయ్. మా చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.